నెల్లూరు నగరంలోని చిన్న బజార్ సమీపంలో న్యూ రాజ్యలక్ష్మి హాల్ ఎదురుగా the Nellore Aryavysya Bullion Merchant Pawn Broker Association ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా vigilance enforcement S P K Rajeshwar Reddy గారు, డిసిటిఓ విష్ణురావు గారు, సిఐ సుధాకర్ రెడ్డి గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ఆర్యవైశ్య Bullion Merchant Pawn Broker Association అధ్యక్షులు అమరా మోహన్ రావు గారు, ప్రధాన కార్యదర్శి ఎంబి ఆంజనేయులు గారు, ఈ ప్రోగ్రాం చైర్మన్ వినయ్ కుమార్ గారు, జాయింట్ సెక్రటరీ ఫణి గారు, మిగిలిన కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అండి, నెల్లూరు పట్టణంలో Aryavysya Bullion and Pawn Brokers Association వాళ్ళు ఆ, ఈ చలివేంద్రము ప్లస్ మజ్జిగ మజ్జిగ చలివేంద్రాన్ని ఇక్కడ ఆ, నిర్వహించడం అనేది చాలా ఆ, మంచి కార్యక్రమం. ఎందుకంటే ఎండలు చాలా ఈ వేసవి తీవ్రంగా ఉంది మండు టెండలు. దారిన పోయే బీద బిక్కి ఎవరైనా కానీ మాలాంటి వాళ్ళు కూడా దారిన పోయేటప్పుడు రెడీగా ఇక్కడ మజ్జిగ ఇవ్వడం కానీ లేకపోతే మంచినీళ్ళు ఇవ్వడం కానీ ప్రజల ఆరోగ్యానికి చాలా మంచిది. వీళ్ళు ఈ సేవా కార్యక్రమం చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వీరు ఇటువంటి కార్యక్రమాల్ని దాదాపు ఇది జూన్ అంటే వర్షాకాలం ఆరంభ ఆరంభమయ్యేంత వరకు కూడా రోజుకి వెయ్యి నుండి రెండు వేల మందికి మజ్జిగనే మనం దానం చేసే, సప్లై చేసే, సరఫరా చేసే విధంగా వారు పెట్టారు. దీనికి చాలా మంది వాళ్ళ సంఘ సభ్యులంతా కొంత మొత్తాన్ని వాళ్ళ కాంట్రిబ్యూషన్ గా దానంగా ఇచ్చారు. ఇంకా కొంత అసోసియేషన్ వాళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నారు. చాలా మంచి కార్యక్రమం. ఈ సందర్భంగా నెల్లూరు పట్టణ Arya Vysya bullion and pawn brokers association వాళ్ళని నేను నా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మంచి కార్యక్రమం.
The Nellore Aryavysya Bullion and Pawn Brokers అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను. మరి మా అసోసియేషన్ ఎల్లవేళలా సేవా కార్యక్రమాలు చేయాలని ఎంతో కుతూహలంగా ఉంటుంది. మరి వృద్ధాప్య పెన్షన్లు అనేది మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరాడంబరంగా డెబ్బై మందికి, వృద్ధులకి, అరవై ఐదేళ్లు దాటిన వాళ్ళకి, పని బాట చేసుకోలేని వాళ్ళకి, ఇంట్లో ఆదరణ లేని వాళ్ళకి, వాళ్ళకి రెండు నెలలకు ఒకసారి వెయ్యి రూపాయలు డబ్బులు, అది కూడా కాకుండా రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వాళ్ళకి వస్త్రాలు, ఈ ఎండాకాలం వస్తే గొడుగులు, చెప్పులు అనేక రకమైంది. ఈ వెయ్యి వెయ్యి రూపాయలు అనేది కాకుండా ఈ ఎగస్ట్రా కూడా ఇస్తాం. రెండు మూడు నెలలకు ఒకసారి భోజనాలు కూడా పెడతా ఉంటాం. ఈ విధంగా సేవా కార్యక్రమంలో ముందంజ మా అసోసియేషన్ ఉంటుంది. ఈ ఎండాకాలం చుట్టుపక్కల ఏరియాల్లో మంచినీళ్ళు కూడా ఈ టైంలో ఉండవు. ఆ ఉదయం పూట తప్ప మరి ఇంక ఉండవు. చుట్టుపక్కల నుంచి పల్లెల నుంచి వచ్చే ప్రతి వారికి కూడా దాహంతో చాలా ఇబ్బంది పడతా ఉంటారు. దానికోసంగా ఈ ఎండలకు ఎంతో విపరీతంగా ఉన్న ఈ ఎండలకి ఆ మంచినీళ్ళన్నా ఇవ్వాలా, మేము మజ్జిగే ఇవ్వాలని చెప్పి రోజుకి పదిహేను వందల పదిహేను వందల మందికి మజ్జిగ ఇస్తాం. అదే కాకుండా వాటర్ కూడా ఇస్తాం. ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఇయే కాదు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాం. ఈ వృద్ధాప్య పెన్షన్లు అనేది ఆ వారు బతికున్నంత కాలం కూడా ఆ వృద్ధాప్య పెన్షన్ ఇస్తాం. వారు కానీ కడతేరితే వారి స్థానంలో వేరే వాళ్ళకి ఇస్తాం. ఈ విధంగా పద్దెనిమిది సంవత్సరాలు ఆ కార్యక్రమం కూడా చేస్తూ వస్తున్నాం. Thank you, thank you. పిలవంగానే మా విజిలెన్స్ ఆఫీసర్లు, మరి మా ఎస్పీ గారు, విజిలెన్స్ ఎస్పీ గారు వారు రావటం అసలు మా అసోసియేషన్కి అదృష్టంగా భావించుకుంటున్నాం. ఏమంటే వాళ్ళు ఎంతో బిజీ షెడ్యూల్ ఉంటుంది వాళ్ళకి. ఆ బిజీ షెడ్యూల్లో కూడా సేవా కార్యక్రమాలు అనే వరకు వారు వస్తానని చెప్పారు. వారు వచ్చిన తర్వాత మా అందరూ కూడా, మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఎంతో ఆనందంగా, ఎంతో ఇదిగా ఉందని మరి ఒకసారి మీకు తెలియజేస్తాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.